Bunker buster bomb తాజాగా తెరపైకి వచ్చిన బాంబు ఇది. ఈ బాంబులు అత్యంత శక్తివంతమైనవి. భూగర్భంలోని పటిష్ట నిర్మాణాలను అలాగే సొరంగాలను ధ్వంసం చేయడానికి వీటిని వినియోగిస్తూ ఉంటారు. అయితే ఈ బాంబులు ప్రస్తుతం ఒక్క అమెరికా దగ్గర మాత్రమే ఉన్నాయి.
ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య ఉద్రిక్తతలకు ప్రధాన కారణం అణ్వాయుధాలే. ఇవి తయారు చేయాలంటే ఏ దేశం దగ్గరైనా యురేనియం నిల్వలు పెద్ద మొత్తంలో ఉండాలి. యురేనియం నిల్వలు ఎక్కువగా ఉండాలంటే సదరు దేశం పెద్ద ఎత్తున యురేనియం శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టాలి. ఇదంతా ఒక చైన్ ప్రాసెస్. అయితే ఇరాన్ ప్రస్తుతం ఇదే పనిమీద ఉంది. యురేనియం శుద్ధి కార్యక్రమానికి ఇరాన్ టాప్ ప్రియారిటీ ఇచ్చింది. కనీసం నాలుగు అణ్వాయుధాలను తయారు చేసుకునే యురేనియం నిల్వలను ఈపాటికే ఇరాన్ పోగేసుకుందన్నది ఇజ్రాయెల్ ఆరోపణ. ఇటువంటి పరిస్థితిలో ఇరాన్ అణుశుద్ధి సత్తాను దెబ్బతీయటమే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాదాపు వారం కిందటి నుంచి దాడులు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఇరాన్లోని అనేక అణుశుద్ధి కేంద్రాలపై ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ దాడులు చేశాయి. ఇందులో ఇరాన్లోని అతిపెద్ద అణుశుద్ధి కేంద్రమైన నతాంజ్ కూడా ఉంది. అయితే ఎక్కడో భూగర్భంలో ఉండే నతాంజ్ అణుశుద్ధి కేంద్రానికి ఇజ్రాయెల్ బలగాలు పెద్దగా నష్టం చేయలేకపోయాయి. ఇదిలా ఉంటే నతాంజ్తో పాటు ఇరాన్లో మరో అతిపెద్ద అణుశుద్ధి కేంద్రం ఉంది. ఇదే ఫోర్డో అణుశుద్ధి కేంద్రం. కాగా భూమికి అత్యంత లోతున ఫోర్డో అణుశుద్ధి కేంద్రాన్ని నిర్మించారు. అంతేకాదు, నిర్మాణం కూడా ఎంతో పటిష్టంగా ఉంటుంది. అయితే ఫోర్డో అణుశుద్ధి కేంద్రాన్ని లక్ష్యంగా చేసుకోవాలని ఇజ్రాయెల్ బలగాలు ఎప్పటినుంచో అనుకుంటున్నాయి. అయితే ఫోర్డో అణుశుద్ధి కేంద్రాన్ని ధ్వంసం చేయటం ఇజ్రాయెల్కు అంత సులభం కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇజ్రాయెల్ స్థాయికి మించింది ఈ ఫోర్డో అణుశుద్ధి కేంద్రం. కాగా ఫోర్డో అణుశుద్ధి కేంద్రాన్ని ధ్వంసం చేయాలంటే ఇది ప్రపంచంలో ఒక్క అమెరికాకే సాధ్యం అంటున్నారు యుద్ధరంగ నిపుణులు. అమెరికా అమ్ముల పొదిలో ఉన్న బంకర్ బస్టర్ బాంబులను ప్రయోగించాల్సి ఉంటుందని నిపుణులు పేర్కొన్నారు. భూమి ఉపరితలం నుంచి బాగా లోతుకు వెళ్లి దేనినైనా ధ్వంసం చేయగల సత్తా ఈ బంకర్ బస్టర్ బాంబులకు ఉంటుంది. ఈ బాంబులు ఒక్కొక్కటి పదమూడు వేల కిలోలకు పైగా బరువు ఉంటాయి.
ఇదిలా ఉంటే బంకర్ బాస్టర్ బాంబులతో ఫోర్డో అణుశుద్ధి కేంద్రాన్ని ధ్వంసం చేయాలంటే స్వయంగా అమెరికాయే రంగంలోకి దిగాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ బాంబులను ప్రయోగించే సత్తా అమెరికాలోని బీ టూ స్పిరిట్ స్టెల్త్ బాంబర్లకు మాత్రమే ఉంటుంది. ఏమైనా బంకర్ బస్టర్ బాంబులతో ఇరాన్ను భయపెడుతోంది అగ్రరాజ్యమైన అమెరికా.